హాయ్ ఎవ్రీవన్, నేను మీ THUMU RAMESH. ఈరోజు పురుషుల్లో అరుదుగా వినపడుతున్న, రిపోర్ట్స్లో కనపడుతున్న అతిపెద్ద సమస్య స్పెర్మ్ కౌంట్ ప్రాబ్లం. దీంతో ఎదురయ్యే సమస్య ఏమంటే ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం, సంతానలేమి సమస్య. దీనికి స్పెర్మ్ కౌంట్లో అవటానికి గల పలు రకాల కారణాలు ఉన్నాయండి. దానికి మొదటిగా మెంటల్ స్ట్రెస్, మానసిక అశాంతత, నిద్రలేమి సమస్య, మొబైల్, ల్యాప్టాప్, కంప్యూటర్స్ రేడియేషన్, వ్యాయామ లోపం, సరిగా వ్యాయామం చేయకపోవటం, అన్నిటికంటే పెద్దది పౌష్టికాహార లోపం, తీసుకునే జంక్ ఫుడ్స్ వల్ల. ఎలా వస్తేనేమి దాని గురించి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, సంతానలేమి సమస్యతో బాధపడుతూ ఉన్నారు. దానికోసం ఈ సమస్యని అధిగమించటం కోసం మనం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ప్రొడక్ట్ తేవటం జరిగింది. అదే high count plus max sperm capsule. దీన్ని పూర్తిగా పద్నాలుగు రకాల వనమూలికలతో తయారు చేయబడిన దివ్య ఔషధం. దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ చూస్తే గోక్షురు, బతువ, కౌంచ్ బీజ్, శతావరి, అశ్వగంధ, విదారికండ్, ఎష్టిమధు, కాళీ ముస్లి, సఫేద్ ముస్లి, ఆమ్లక రసాయన్, కోకిలాక్ష, లౌకి, బల, శిలాజిత్. ఈ పూర్తిగా పద్నాలుగు రకాల వనమూలికలు ఆయుర్వేద వనమూలికలతో తయారు చేయబడిన దివ్య ఔషధం. ఈ ఔషధం వాడటం ద్వారా మన ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవచ్చు. అలాగే మన స్పెర్మ్ కౌంట్, క్వాంటిటీ, మొటిలిటీ పెరుగుతుంది. సంతానలేమి సమస్యకు చెక్ పెట్టడానికి దోహదపడే అద్భుతమైన దివ్యౌషధమే మన high count plus max sperm capsule. దీనిని కావాల్సిన వారు మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ product hundred percent result, hundred percent ayurvedic, hundred percent no side effect. ఈ ప్రొడక్ట్ను వాడండి, మీ సంతానోత్పత్తిని పెంచుకోండి. Thank you. Me THUMU RAMESH.